జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని మోడల్ పాఠశాలను జిల్లా ఇంటర్మీడియట్ అధికారి డాక్టర్ వెంకటేశ్వర్లు ఆకస్మిక తనిఖీ చేశారు. కళాశాల విద్యార్థుల రిజిస్టర్ పరిశీలించి ప్రిన్సిపల్కు తగు సూచనలు ఇచ్చారు. అనంతరం ఇంటర్మీడియట్ విద్యార్థుల సమావేశం ఏర్పాటు చేసిన డిఐఓ వారి పట్ల అసంతృప్తి వ్యక్తపరుస్తూ తగు సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా డిఐఓ మాట్లాడుతూ విద్యార్థుల పట్ల శ్రద్ధ పెట్టాల్సింది అధ్యాపకులేనని తెలుపుతూ వారికి తగిన మార్గదర్శనం చేసి విద్యార్థుల అలవాట్లను మార్చాలన్నారు. తదుపరి ప్రిన్సిపల్ లావణ్య, అధ్యాపక సిబ్బంది డిఐఓ వెంకటేశ్వర్లను శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ లావణ్య, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అలారం పెట్టుకుంటారు కానీ లేవడానికి ఎంత బద్ధకం తెలుసా? అలారం మోగుతుంది, అబ్బా, ఇంకొక అరగంట సేపు పడుకుంటే హ్యాపీగా ఉంటుంది కదా, ఒక అరగంట పడుకుందాంలే అని దాన్ని కట్ చేసి చక్కగా మళ్ళీ విశ్రమిస్తారు. విశ్రమించేసి అలా ఒక అరగంట అవుతుంది, గంట అవుతుంది, మళ్ళీ కాసేపు సెవెన్ అవుతుంది కదా, ఇంకొక అరగంట సేపు. అంటే మన మైండ్ని మన మైండ్ని అలా మన మనస్సు డైవర్ట్ చేస్తూ ఉంటుంది. సో ఎవరైతే ఎవరైతే పక్కాగా ఎస్ నేను ఫైవ్ ఓ క్లాక్ ఖచ్చితంగా లేవాలి అని అంత స్టబ్బన్గా మీ యొక్క మైండ్ని మీరు ఏర్పాటు చేసుకోండి, లేవండి. లేచిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా ఇంకా మీరు పడుకుందామన్నా పడుకోండి.
We all the staff uh, transferred here before two months back, sir. We also observed there is some lapse uh, in their discipline and uh, some uh, what you said, human values and uh, ethics and human values, sir. So we are the teachers cooperatively uh, working on that only, sir. So when we go to class, when we are going to class, uh, first of all, we are concentrating on uh, their uh, uh, human values, sir. How, uh, mainly their discipline, sir.
Okay
And uh, now in their place, uh, these teachers have joined.
okay okay okay
Last two months back, everyone is H P T, sir. All the teachers are H P T. So now we only transfer.
మనము ఒక టీచర్స్గా వాళ్ళని కాస్త మోటివేట్ చేయగలగాలి. రెగ్యులర్గా రావడానికి what steps, what measures to be taken అనేది కాస్త మీరు ఒకసారి ప్లాన్ చేయండి మేడం.
Okay, sir.
చేసేసి అలా yes, ఎందుకంటే గర్ల్స్ ఇక్కడ మరి హండ్రెడ్ స్ట్రెంత్ అంటున్నాము, అట్లీస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మరి కనబ కనబడట్లేదు కదా.
We are working on that, sir, already.
సో that మరి how it is to be recruit, how it is to be increased అనేది కొద్దిగా ఆలోచించండి. ఎందుకంటే మనము ఈ సిస్టంలోకి వచ్చాము, ఒక టీచర్ కమ్యూనిటీకి వచ్చాము కాబట్టి we are here to serve the students. కాబట్టి మనం కూడా మీ వంతు బాధ్యతగా, ఎందుకంటే యాజ్ ఏ టీచర్గా అండ్ మనకు ఒక భగవంతుడు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చారు.
ఈ సొసైటీలో ఒక మంచి స్థానంలో ఉన్నటువంటి అవకాశం మనకు మాత్రమే దక్కింది. కాబట్టి మనము, ఎందుకంటే పిల్లలకి తెలియదు మరి ఈ సిచ్యువేషన్లో మరి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి మనము we are highly intellectuals, we are highly qualified. మరి మనకు ఈ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని పిల్లలపైన మనం కాస్త ఫోకస్ చేయాలి, కాన్సన్ట్రేట్ చేయాలి. స్టాంప్ వేసి సంతకం పెట్టారు.
Sir, sir, ఏంటి? Okay
so ఏం చేయండి, ఇక్కడ లైన్ పెట్టేసేసి B C, S C, S T total classes అన్నమాట సరిపోతుంది.
okay okay సరే ఓకే.
I'm doctor Venkateswarlu, D I O Jagtial. ఈరోజు ఇక్కడ ఈ మోడల్ జూనియర్ కాలేజ్కి విజిట్ చేయడం జరిగింది. సర్ప్రైజ్ విజిటింగ్లో ముఖ్యంగా ఎవ్రీథింగ్ is quite fine. కాకపోతే పిల్లల యొక్క స్ట్రెంగ్త్ కొంత అటెండెన్స్ కొద్దిగా తక్కువగా ఉంది. కాబట్టి ప్రిన్సిపల్ గారికి మరి ఆ టీచింగ్ స్టాఫ్కి నేను ఆ, ఆ, మరి స్టూడెంట్స్ని ఎలా మరి మోటివేట్ చేయాలి, మరి కాలేజీకి రావడానికి ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి అని సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఒక్క విషయంలో ఆ, మరి ఆ, పిల్లల పేరెంట్స్ పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడము, తర్వాత క్యాజువల్గా ఎవరైతే పిల్లలు రావట్లేదో ఆ రాని పిల్లల పైన మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు ఎందుకు రావట్లేదు అని పేరెంట్స్తో మాట్లాడడం, ఇవన్నీ కూడా సూచనలు చేయడం జరిగింది. కాబట్టి మరి రానున్న రోజుల్లో మనం, ఎందుకంటే ఈ ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి పిల్లలు డెఫినెట్గా మరి కాలేజీకి వస్తేనే వాళ్ళకి కొంత సబ్జెక్ట్స్ అనేటివి ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ప్రిన్సిపల్ గారికి నేను సూచనలు చేశాను పిల్లల యొక్క స్ట్రెంగ్త్ని ఇంప్రూవ్ చేయడానికి. సో రిమైనింగ్ అన్ని క్లాసెస్ కూడా బాగానే జరుగుతున్నవి. Everything is quite fine. కాబట్టి it is very happy to visit this particular.